ఇప్పుడు సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. అది వేసిన సంతోషమే, మంచి క్వాలిటీతో నాణ్యతతో వేస్తే మేము సంతోషిస్తాం, అభినందిస్తాం. కానీ ఇక్కడ క్వాలిటీ లేని పరిస్థితి, ఇసుకలో మట్టి పెడ్డలు ఇంత ఇంత లావు ఉన్నాయి, క్వాలిటీ లేకుండా ఉంది. నాయకులు ఇట్లాంటి నాణ్యత లేని పని చేస్తే ఒక్క ఒక్క సంవత్సరము లేకపోతే రెండు సంవత్సరాలకి దీని పరిస్థితి అంతమైపోతుంది. క్వాలిటీ లేకుండా కాంక్రీట్ వేస్తే ప్రజలకి ఇబ్బందికరంగా ఉండదా? రాబోయే రోజుల్లో మరలా మీ చుట్టూ మేము తిరుగుతూ ఉండాలా అని ప్రజలు కూడా అడుగుతారు. రాబోయే రోజు రాబోయే ఎన్నికల్లో మాకు ఎలక్షన్స్ దగ్గర వచ్చినాయి, వీళ్ళు ప్రశ్నిస్తారు. ప్రశ్నించడం వల్ల మాకు ఇబ్బంది లేకుండా ఉండాలని ఈ ఈ ఈ దళిత కాలంలో ఎట్లా ఉందంటే మేము ప్రశ్నిస్తారనే తీరుతోనే ఈరోజు కాంక్రీట్ వేయడం జరుగుతుంది, సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులు మానుకోవాలని కూడా నాయకులకు మేము తెలియజేస్తున్నాం. ఎట్లుందంటే పరిస్థితి నాణ్యత లేకుండా, నాణ్యత లోపం వల్ల వేస్తున్నారు. ఇక్కడ వైసీపీ నాయకులను చెప్పుకుంటున్నారు కానీ వైసీపీ నాయకులు ఎవరు ప్రశ్నించడం లేదు. ఎట్లుందంటే భయపడుతూ భయపడుతూ జీవనం కొనసాగిస్తున్న వారు ఉన్నారు. మా లాంటి వాళ్ళు రాకపోతే ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రశ్నించేవాడు ఎవడు ఉంటాడు? ప్రశ్నించేవాడు లేక లేనందువల్లనే కదా ఈరోజు నాణ్యత లేని పనులు చేస్తున్నది. ఒకసారి కాంట్రాక్టర్ కూడా కాంట్రాక్టర్ కూడా గమనించాలి. నాణ్యతతో కూడిన పని చేయండి, పని చేయకపోతే మా వల్ల కాదని వదిలేయండి. అంతేగాని నాణ్యత లేకుండా పనులు చేయడం వల్ల మరలా మీ చుట్టూ ప్రజల్ని తిప్పించుకోవడానికి, మరలా ఓట్లాడుకోవడానికి, ఓట్లు దండుకోవడానికి ఇదొక తూతు మంత్రంగా పని చేస్తే మాత్రం సరిపోదని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను.